పూజా బలివేళ రారాజుని సేవింప. పూజా బలివేళ రారాజుని సేవింప. రండి రండి రా రండి రండి ప్రణుతించరండి వడిగా. రండి రండి రా రండి రండి ప్రణుతించరండి వడిగా. పూజా బలివేళ రారాజుని సేవింప. పూజా బలివేళ రారాజుని సేవింప.
రెండు, శిరము వంచి అతనిని ఆరాధింతుము. మనల్ని సృజించిన ప్రభువు ముందుట మోకరిల్లుదము. అతడు మన దేవుడు. పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
Praise the Lord. Praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనకెంతో సుదినం, ఎంతో ఆనందదాయకమైనటువంటి ఈ దినము, విశ్రాంతి దినము, దేవుని కోసం గడిపేటువంటి పవిత్ర దినం. ఇటువంటి పవిత్ర దినము నాడు మనకందరికీ మనందరి చేత మన్ననలు పొంది, మనందరి చేత ప్రేమింపబడి, మనందరికీ ఆధ్యాత్మిక పరంగా దేవుని యొక్క అనుభూతిని రెండు సంవత్సరాల పాటు మన పూజ్య గురువులు రెవరెండ్ ఫాదర్ Bartholomew గారి చేత ఎన్నో కుటుంబాలు ఎంతోమంది ఆధ్యాత్మికంగా బలపరచబడ్డారు. ఈ సంఘం ఈరోజు ఇంత ఆధ్యాత్మికంగా బలపడిందంటే ఆయన చేసినటువంటి కృషి. మరి దానికి గాను అందరికీ తెలిసిన విధంగా కొద్ది రోజుల్లోనే ఆయన అమెరికా దేశానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నాడు. దేవుని యొక్క అనుగ్రహాల ద్వారా, దేవుని యొక్క కృప ద్వారా అబ్రహాముని ఏ విధంగా అయితే దేవుడు తను చూపించేటువంటి ప్రదేశానికి, దేశానికి వెళ్ళి దేవుని నామాన తన జీవితాన్ని దేవుని యొక్క రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి దేవుడు ప్రత్యేకంగా అబ్రహాముని ఎన్నుకున్నాడు. దేవుని యొక్క ప్రణాళికకు అబ్రహాము తలవంచాడు. తన చుట్టాలను, బంధువులను, సంపాదించినటువంటి ఆస్తిని, పేరు ప్రఖ్యాతులను విడిచిపెట్టి దేవుడు చూపించినటువంటి మార్గంలో నడిచినటువంటి గొప్ప పునీతుడు అబ్రహాం. అదే బాటలో భవిష్యత్తు గురువులైనటువంటి మేము దేవుడు చూపించేటువంటి మార్గంలో, దేవుడు పంపబడినటువంటి ప్రదేశానికి అబ్రహాము వలె చిత్తశుద్ధి కలిగి సమ్మతిని దేవునికి అప్పగించి మా జీవితాలను అప్పగించాలి. అదే రీతిలో ఈరోజు మన పూజ్యులు భక్తుల ఫాదర్, మా యొక్క పెద్ద ఫాదర్ యొక్క వారి యొక్క అధికారపూర్వకమైనటువంటి నిర్ణయం తలవంచి ఎంత చక్కగా జీవితం కొనియాడుతున్నటువంటి ఈ యొక్క గ్రామం నుండి వీడి, ఎంతగా ప్రేమపడినటువంటి ఈ యొక్క ప్రదేశాన్ని వీడి, దేవుని చేత అధికారం చేత చూపించేటువంటి ప్రదేశాన్ని పెట్టుకున్నటువంటి మన ఫాదర్ని ప్రత్యేకంగా దేవుడు దీవించాలి. అబ్రహాముని ఏ విధంగా దీవించాడు, మన గురువుని కూడా దీవించాలని, మంచి ఆయు ఆయురారోగ్యాలు ప్రభు ఆయనకు దయచేయాలని, గురివారు ఉన్నటువంటి సమయమంతా ఆయన ప్రయాణంలో ఈ యొక్క గురుత్వ బాధ్యతలను స్వీకరించి ఇక్కడ ఏ విధంగా అయితే చురుకుగా ఉత్సాహంగా తనకు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క తెలివితేటలు, దేవుడిచ్చినటువంటి అనుగ్రహాలు ఏ విధంగా ఉపయోగించారు, అక్కడ ప్రజలు కూడా అదే రీతిలో ఆయన సేవలు అందించే విధంగా దేవుడు ఆయనకి బలపరచాలని ఈ రోజును ప్రత్యేకంగా ఆయన కోసం ప్రార్థన చేయాలి. అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులు తల్లి తల్లి గారిని ఆశీర్వదించమని, ఇప్పటి వరకు అన్ని విషయాలలో ఒక కొడుకుగా అన్ని బాధ్యతలు నిర్వర్తించినటువంటి ఆమె దేవుడు ఆమెతో ఉండి ఆమె నడిపించాలని, ఎటువంటి ఒంటరి జీవితానికి ఆలోచించకుండా దేవుని కృపను ఆయురారోగ్యాలతో జీవించబడాలని ఈ పూజలో ప్రార్థన చేయాలి. ఆయన యొక్క తోబుట్టువులను, వారి కుటుంబాలను దీవించాలని ఈ యొక్క దివ్య పూజలో ప్రార్థన.
విచారణ వర్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు.
గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఆయన ఉన్న కొద్ది రోజుల్లో కూడా మనల్ని విశ్వాసంతో నడిపించారు. విషయం ఏంటంటే ఆయన నడిచి మనల్ని నడిపించారు. ఆ విషయాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవడం కూడా మనకి కూడా ఆశీర్వాదకరం. ఆ విషయాలు వారితో పాటు మనతో పాటు నడిచినటువంటి విషయాలు నా హృదయాన్ని కదిలించిన గొప్ప విషయం ఏంటంటే, ఇక్కడి నుంచి మేరీమాత కొండకు నడిచి వెళ్ళడం. వారి పాదాలు కందిపోయి పుండ్లైపోయి కొండ మీద మనతో పాటు నిజానికి తప్పించుకోవచ్చు, మీరు ఎలా వచ్చింది నేను ఎలా వచ్చేస్తాను అనుకోవచ్చు, కానీ మనతో పాటు చేయి చేయి పట్టుకుని మనం నడిపిస్తూ ఆయన కూడా నడిచి మేరీమాత కొండకు వచ్చి అక్కడ ఆయన పడిపోతే, మొహం తిరిగి పడిపోతే నిజంగా మనందరం ఎంతో వేదన చెందాం. అటువంటి గురువర్యులకు గట్టిగా చప్పట్లు కొట్టి మనం ప్రార్థిస్తున్నాం. సో అంతేకాకుండా ఇంకొక చివరిగా ఇంకొక మాట ఏంటంటే, వారు మన గొల్లప్రోలు విచారణ అభివృద్ధి కొరకు విశ్వాస పదవులు నడిపించినటువంటి అద్భుతమైన మాటలు. ఒకవేళ ఉపవాస కూటాలు అయితేనేమి, లేదా చిన్న చిన్న భోజన కార్యక్రమాలు అయితే ఇవన్నీ కూడా ఎంతో మన హృదయాన్ని కదిలించేటట్లు వృద్ధుల కొరకు హాస్పిటల్ సందర్శన లేదా రోగుల సందర్శన అనే కార్యక్రమాల్లో ఎంతగానో నడిపించిన ఫాదర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏంటంటే ఆ చేతుల మీద నడిచినటువంటి
ముందుకు రండి. ఒకరెవరు ఫాదర్ని సన్మానించాలనుకుంటున్నారు, ఒక్కొక్కరిగా వచ్చి సన్మానించాలి. సత్యబాబు, లక్ష్మి,
చప్పట్లు కొట్టు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. మన ప్రకాష్ గారు ఫాదర్ గారిని సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దీవించాలని గురువులను సంప్రదించడం మనకు ఆశీర్వాదకరము. ఎంతో పరిచయం గురువులకు గట్టిగా చప్పట్లు కొట్టాలి. ముందుకు వచ్చి తొందరగా వచ్చేసేయండి.
ఇప్పుడు వారు రఘు అమెరికా. రఘు గంగాధర్ వీరందరూ కూడా ఎవరు వారు సన్మానం చేస్తున్న డబ్బులు కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. చప్పట్లు మాత్రం ఆపొద్దు. సన్మానం పూర్తయ్యేంత వరకు చప్పట్లు ఆపొద్దు. ఓకే, సంఘ పెద్దలు వారు కూడా ఫాదర్ గారిని సత్కరిస్తూ ఉన్నారు. రెండు రాంబాబు గారి ఫ్యామిలీ, పరిగెట్టు రాంబాబు గారి ఫ్యామిలీ కూడా ఫాదర్ గారిని ఆ, సత్కరిస్తూ ఉన్నారు. భరత్ గారు గట్టిగా చప్పట్లు కొట్టండి తల్లి. చిక్కా పద్మ గారు, మచ్చ మేరీ గారు కూడా ఫాదర్ గారిని సాధనతో సత్కరిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం.
మాస్టారు సత్కరిస్తా ఉన్నారు గట్టిగా. పేరు పేరు పేరు
పిల్ల పిల్ల నాలుగు పేరు పేరు మా పేరు
పూలమాలతో సత్కరిస్తా ఉన్నారు.
పల్లెటూరు పెద్దలు.
పల్లెటూరు వారి వీరి పెద్దలు ముందుకు రావాలని పిలుస్తున్నారు. పల్లెటూరు వారి వీరి పెద్దలు ఇల్లులో దావీదు దాచి ఫాదర్ గారిని శాలువతో పూలమాలతో సత్కరిస్తా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి, గట్టిగా చప్పట్లు కొడదాం. పల్లెటూరు వారి వీరి పెద్దలు, పల్లెటూరు వారి వీరి పెద్దలు ఫాదర్ గారిని శాలువతో పూలమాలతో సత్కరిస్తున్నారు. ఇంకా కొద్దిగా గాలి ఉన్నారు, గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి యూత్ వారికి ప్రేమగా ముందుకు రమ్మని ఆహ్వానిస్తున్నాం. యూత్ వారు దుర్గా ప్రెసిడెంట్ ముందుగా యూత్ వారు కూడా ముందుకు రావాలి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. పద్దెనిమిది సైన్యం వారు యూత్ వారు ముందుకు వస్తున్నారు. గట్టిగా గట్టిగా చప్పట్లు కొడదాం. మన సంఘ యవనస్తులు స్వాగతం ఆనందం ఫాదర్ గారికి ఘన ఘన సత్కారం. అందరూ గట్టిగా చప్పట్లు కొడదామండి. యవనస్తులందరూ కలిసి ఇంత ఘన సత్కారాన్ని అందుకున్న
చాలా ప్రసంగం చెప్పారు ఆయన. అమెరికా వెళ్తే ఐదు నిమిషాలు రెండు నిమిషాలు, అందుకనేమో ఈరోజు అన్ని సంవత్సరాలు ఒకేసారి చెప్పారు ఈరోజు.
ఎక్కువ మొత్తం చెప్పేసి అన్ని సంవత్సరాలు జరిగారు. ఇంకా ఉన్నారా? ఇంకా ఉన్నారు. రండి రండి
కమ్ కమ్
లావరాజు గారు.
చిక్కాల చంద్రబాబు ఫ్యామిలీ.
చికాల చంద్రబాబు గారి ఫ్యామిలీ ఫాదర్ గారిని సత్కరిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. వారి కుమారుడు కుటుంబ సమేతంగా ఫాదర్ గారిని సత్కరిస్తూ ఉన్నారు.
పేరు ఏం పేరు? అతని పేరు ఏం పేరు? ఇంజూరు ఇంజూరు
ఇంజనీర్ లారెన్స్ గారి ఫ్యామిలీ వారు కూడా వచ్చి ఫాదర్ గారిని సత్కరిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి మహిమ చల్లాలని గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా అందరూ కూడా చప్పట్లు కొట్టండి. చివరిగా గట్టిగా చప్పట్లు కొట్టాం. Thank you.
Very good. America దేశంలో ఇలాంటి సత్కారం జరగవు. ఆయన ఎన్ని సంవత్సరాలున్నా ఇలాంటి సత్కారాలు జరగవు. మరి ఆయన జీవితంలో ఎప్పుడు మర్చిపోకుండా ఉండటానికి
జనసప్త
అమెరికాలో చెందవలసినటువంటి సత్కారాలన్నీ మన గ్రామస్తులు అందరూ ఇంత ఘనంగా చేసినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున ఫాదర్ గారి తరఫున విచారణ గురువుగా మిమ్మల్ని అందరినీ నేను అభినందిస్తున్నాను.
ఇదెవరిది? బా, వెరీ గుడ్.
Thank you. అందుకని నేను రెండే రెండు నిమిషాలు త్వరగా మాట్లాడవలసిందిగా నేను మీ అందరి తరఫున ఫాదర్ గారిని.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు ఈరోజు ఇక్కడికి సరే, నేను ఒక వారంలో వారంలో వెళ్తున్నాను, టికెట్ కూడా బుక్ అయిపోయింది. అలాగని మీకు అందరికీ బాయ్ చెప్పాలని ఎంతో ఆశతో, ఎందుకంటే ఇక్కడ మీ అందరికీ బాయ్ చెప్పకపోతే నా హృదయం సంతోషించదు అని చెప్పేసి నేను అమ్మ కూడా ఉంది ఇక్కడ, అమ్మ కూడా చాలా మందికి బాయ్ చెప్పాలని ఉంది, తర్వాత మనకు వస్తుందో తెలియదు. అయితే దేవుని బిడ్డారా, నేను ఒక్కటి చెప్తాను. ముందు మొట్టమొదటిగా సన్మానం ఏర్పరిచిన ఫాదర్ వాన్ ఫాదర్ గారికి గట్టిగా చెప్పండి. దేవుని బిడ్డారా, నేను గొల్లపురంలో పనిచేసినప్పుడు బాలాజీ ఫాదర్ ఒక మాట నాకు చెప్పాలి. మీరందరూ అక్కడికి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక మాట అన్నారు, ఏం జనంరా బాబు, అసలు ఏం చేస్తున్నావు, ఏం మ్యాజిక్ చేస్తున్నావు, ఎంతమంది జనం వస్తున్నారు, నేను ఒక్కసారి ఇలాగా అక్కడ విచారణ గురువుగా పనిచేయాలని ఆశ ఉందని వెళ్ళి వాళ్ళందరికీ చెప్పారు. అయితే నేను వస్తానని చెప్పాను ఆయనకి, నేను వెళ్తున్నాను గొల్లప్రోలు అని చెప్పాను. కేరళలో ఉన్నాడు. అదే నేను కూడా ఒకసారి పనిచేస్తాను అక్కడ, నేను వెళ్తాను నీలాగా అని చెప్పాను. అయితే దేవుడు బిడ్డలారా, ఇక్కడ ఉన్న ప్రజలు నేను నమ్మింది ఏంటంటే ప్రేమిస్తే ప్రాణం ఇస్తారు. ఎందుకంటే నేను ఎంత ప్రేమ పొందాను నాకు తెలుసు. రెండేళ్ళు మీ అందరి హృదయాల్లో నేను ఉన్నానంటే ఈరోజు మీ ప్రేమలు కావచ్చు, చప్పట్లు కావచ్చు. ఈరోజు దేవుడు నన్ను నాకు ఒక మాట కాదు, ఇస్సాకుని దేవుడు వంద రెట్లు దీవించాడు. అదే విషయం నేను కూడా దేవుడి సన్నిధిలో ఉండి చెప్పగలను. దేవుడు నన్ను వంద రెట్లు దీవించాడు, ఆశీర్వదించాడు. ఎందుకంటే సంవత్సరం సంవత్సరం దేవుడు నేను దీవిస్తూనే ఉన్నాడు. యాక్చువల్లీ ఇక్కడి నుంచి నేను సంతోషంగా వెళ్ళా, మీ అందరూ తెలిసిన విషయం, గుండె భద్ర అయిపోయాను. ఓకేనా? అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక నెల తొందరగా వెళ్ళిపోతే బాగుంది అనిపించింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ జనం అక్కడ పరిచయం అవ్వడం, మళ్ళీ వాళ్ళు నన్ను ఒక కుమారుడిగా స్వీకరించడం చాలా మంది చూశారు. వాళ్ళు నేను ఇక్కడికి వస్తున్నానని కొంత గోల్ చేశారు, ఎక్కడికి వెళ్తారు మీరు, మాకు ఆదివారం పూజ చేయకుండా అని చెప్పేసి. ఆడ ఒక ఐదు నిమిషాలు ఏడు నిమిషాలే ప్రసంగం, కానీ మైక్ పట్టుకుంటే ఇరవై నిమిషాలు ఒక అర్ధగంట చెప్పేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఐదు నిమిషాలు చాలంటే వాళ్ళు. కానీ నేను చెప్పడం మొదలు పెట్టిన తర్వాత నవ్వుతూనే ఉంటారు ఒకవైపు, రెండోది వాక్యం పెట్టిన వాళ్ళు ఇంకా కాసేపు చెప్పండి అని ఆనందం ఉన్నారు దేవుని బిడ్డలు. అంటే నాకు విజయం, మంచి పేరు చప్పట్లో గొల్లప్రోలులోనే మొదలైంది. అది నేను గర్వంగా చెప్పగలను. గొల్లప్రోలు ఈ రోజు నాకు మంచి పేరు ఇచ్చింది, సొసైటీలో ఇచ్చింది, అదేవిధంగా సమాజంలో నేను మంచి పేరు సంపాదించుకున్నాను. మీ అందరికీ ఇంకొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను వచ్చే వారము ఉండాలి. పద్దెనిమిదో తారీఖు రాత్రి పదిన్నర గంటలకి పెట్టే సంచి మొత్తం సర్దుకొని విమానానికి వెళ్తున్నాను. పదిన్నరకి. పంతొమ్మిది ఉదయం మూడున్నర గంటలకి నా విమానం దుబాయ్ వెళ్ళి, దుబాయ్ నుంచి మళ్ళీ అమెరికా వెళ్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, నేను ఎక్కడికి వెళ్ళినా మీరు నా గుండెల్లోనే ఉన్నారు. నాకు మాస్టర్ ఒక మాట అన్నారు, మీరు ఎక్కడున్నా ఎక్కడున్నా మర్చిపోతారు. నేను ఎక్కడ కాదు, ఎక్కడున్నా నేను మర్చిపోను. నేను ఎక్కడ అడిగినా యాక్చువల్లీ మీరు గమనించారు లేదు, నేను మీ విచారణ కర్తలు కాకపోయినా యూత్ పిల్లలు వస్తే నేను గొల్లప్రోలుకే పోరాడాను. చాలా యూత్ పిల్లలు తెలుసు, వాళ్ళకే పోరాడాను, వాళ్ళకే ప్రైజ్ వచ్చేలా చూశాను కూడా. ఎందుకంటే అంత ప్రేమ. ఏదైనా విషయం గొల్లప్రోలు గురించి వస్తే మొట్టమొదటిగా నేను ఉంటాను మాట్లాడతాను. ఇక్కడికి చేరాలి, ఇక్కడికి అందాలి, అది ఎవరైనా ఉన్నాయి, నేను ఉంటాను ఈరోజు, ఫాదర్ గారు ఉంటారు, రేపు ఇంకొకరు ఉంటారు. కానీ మీరు చూపించిన ప్రేమ నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఇప్పుడు ఎవరి పేరు కూడా చెప్పదలుచుకోలేదు. అందరికీ దేవుని బిడ్డలారా పేరు పేరున మీ అందరికీ దేవుని సాక్షిగా మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీకోసం ప్రార్థిస్తాను. ఎక్కడికి వెళ్ళినా మీరు నా గుండెల్లోనే ఉంటారు. అయితే నా కోసం కూడా ప్రార్థించండి. ఇదే మంచి పేరు, ఇదే చప్పట్లు ఎక్కడైతే గొల్లప్రోలులో పొందానో, హైదరాబాద్లో పొందానో, అమెరికాలో కూడా పొందాను. మంచి గురువు అని పేరు తెచ్చుకో, నాకు అదే పేరు కావాలి. సుగంధ ద్రవ్యముల కన్నా మంచి పేరు, దానికి మించింది లోకంలో ఇది.
మేలు మేలు మేలు.
దానికోసం చాలా చేస్తాను, కానీ మంచి పేరు కావాలి. అమెరికా వల్లనే, జర్మనీ వల్లనే, ఇటాలీ వల్లనే నా జీవిత వృద్ధ జీవితంలో ప్రాముఖ్యం ఏడు సంవత్సరాలు కొనుగొని ఏడు సంవత్సరాలు మంచి పేరుతో ఉన్నాను. జీవితకాలం కూడా అదే పేరుతో కొనసాగాలని, ఇక్కడ ఏ సంఘానికి వెళ్ళినా ఆ పేరు నాకు రావాలంటే మీ ప్రార్థన కావాలి, అవునా? ప్రజల మన్నన కావాలి, దేవుని దీవెనలు. నా కోసం ప్రార్థించండి. ఫాదర్ గారు వారాలు చదవ చేస్తున్నారు. ఇంకొకసారి ఘనంగా సన్మానం చేసిన మీ అందరికీ, అదేవిధంగా మా మాట ఎదురు చాలా క్లోజ్ యాక్చువల్లీ. నేను ఎప్పుడు ఆయన కాల్ లాగుతూ ఉంటాను, జోకులు చేస్తూ ఉంటాను, అయినా కానీ సరదాగా తీసుకుంటూ ఉంటాను, అంత క్లోజ్. ఓకే, ఫాదర్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఫాదర్. అదేవిధంగా డేవిడ్ మాస్టర్ గారికి, నీలమ్మ గారికి గారికి నీలమ్మ గారికి, అదేవిధంగా మిగతా అందరికీ, గుడి పెద్దలు కానీ, యూత్ పిల్లలు కానీ, గాయకులు కానీ, ప్రతి ఒక్కళ్ళు, నాకు తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు, ప్రతి ఒక్కళ్ళు పేరు పేరు ఒకసారి మీ అందరికీ కొన్ని రోజుల్లో వెళ్తున్నాను, ప్రార్థించండి. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.
ఈరోజు రామశెట్టి సతీష్ రాజలక్ష్మి పెళ్లి రోజు కనుక అగ్రపాలతో ఆశీర్వాదం పొందాలని మరి గురువుని నేను ఆహ్వానిస్తున్నాను. సతీష్,
Yes.
చాలా సంతోషం. ఫాదర్ గారే దీన్ని మ్యారేజ్ అరెస్ట్ చేశారు. అదే రోజు ఈ రోజు రావడం మరి వారి యొక్క అదృష్టం. దేవుడు ప్రభు వారిని ఆశీర్వదించాలని. కంగ్రాచులేషన్స్. క్లాస్. వివాహం ఎన్ని సంవత్సరాలు అయింది?
Yes.
Two years. ఎలా ఉంది? బాగుందంటే బాగానే ఉందండి.
ఈ హ్యాపీకి కారణం ఏమిటి? ప్రేమ. వీళ్ళలో కొన్నిసార్లు మనస్పర్ధలు వచ్చినా అంతా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఒకడు సీరియస్ ఉంటే ఒకడు స్పోర్ట్స్ గా చేసుకుంటారు. అలా ఉండాలి. ఈ రెండు సంవత్సరాలు కాదు, ఇంకా వంద సంవత్సరాలు మీరు ఎలా ఉండాలని మనస్ఫూర్తిగా సంఘం తరఫున మిమ్మల్ని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. చివరి ప్రార్థన.
ఓ సర్వేశ్వర, మేము ఒకే రొట్టెను భుజించి ఒకే పాత్ర నుండి సేవింపవలెనని నీవు చిత్తగించితివి. మేము క్రీస్తుతో ఐక్యమై జీవించినట్లును ఈ లోకపు ప్రజలు రక్షణ కొరకు మేము ఆనందముతో సత్ఫలం నొసగినట్లును కృప చూపు. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభు మీతో ఉండును గాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ దేవుడు మేము దీవించి ఆశీర్వదించి కాచి కాపాడును గాక. పూజ శాంతమైనది, సమాధానంతో వెళ్ళి క్రీస్తుని ప్రేమలో జీవించండి.